హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడతను కూడా భారీగా అయితే పెంపొందించడం జరిగింది. పన్నెండు వేల రూపాయల వరకు అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించారు. ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతూ వస్తున్నాయి. కాకపోతే ఈసారి మాత్రం భారీగా అయితే పెంపొందించడం జరిగింది. ఎవరైతే రైతులు సకాలంలో ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఉంటారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అనేది కూడా అందించింది. పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే పదిహేడు విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. కాకపోతే ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ప్రతి రైతు ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తూ వస్తున్నారు. ఈసారి మాత్రం పన్నెండు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే ఉందని అయితే తెలిపారు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంప్లీట్ చేసుకుని ఉండాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను కోరింది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలిపింది. దయచేసి ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేయని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.